మద్దిశెట్టి సామేలు bjp బీజేఎంసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేస్తూ రాష్ట్రంలో నెలకొన్న సమస్యలు కేంద్రం దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించే విధంగా కృషి చేస్తున్న మద్దిశెట్టి సామేలు ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం ఎన్నపాలెం ఎస్ఆర్ గార్డెన్స్లో ఇరవై తొమ్మిదిన జరిగే భారీ సమావేశంపై విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ఎన్సీపీ జాతీయ అధ్యక్షులు ధీరజ్ శర్మ, ఎన్సీపీ జాతీయ secretary S Pawar, N C P working committee member P K Naresh Kumar, N C P Telangana president Sunil జాదవ్లు హాజరుగానున్నారని తెలియజేశారు.
మీ అందరికీ తెలుసు ఇప్పుడు నేను ఎందులో ఉన్నాననేది. దాని ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలానికి వంద మంది చొప్పున ముఖ్య కార్యకర్తల్ని మనం ఆహ్వానించడం జరిగింది. ఓన్లీ వంద మంది మండలానికి. సుమారు ముప్పై తొమ్మిది మండలాల నుంచి రేపు కార్యకర్తలు హాజరవుతారు. దీనికి ఢిల్లీ నుంచి ఎన్సిపి పార్టీ ఎన్సిపి పార్టీ గౌరవ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి అజిత్ పవార్ గారు సూచనల మేరకు యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి ధీరజ్ శర్మ నేషనల్ ప్రెసిడెంట్ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. వారితో పాటు ఎస్ పవార్ గారు నేషనల్ లీడర్, వారితో పాటు నరేష్ కుమార్ గారు తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జి గారు, వారితో పాటు తెలంగాణ స్టేట్ సునీల్ జాదవ్ గారు తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ గారు వారితో పాటు హాజరవుతున్నారు. ఇది ఎన్సిపి అనేది Nationalist Congress Party, Bharatiya Janata Party అలవెన్స్లో ఉన్నటువంటి పార్టీ. మహారాష్ట్రలోని గవర్నమెంటులో డిప్యూటీ సీఎంగా అజిత్ పవార్ గారు ప్రజెంటు ఉన్నారు. ఎన్డీఏకి అలవెన్స్లో ఉన్నటువంటి పార్టీ కాబట్టి మా కార్యక్రమానికి వారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. రేపు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి చండ్రుగొండకు సంబంధించినటువంటి రింగ్ ఉంది కదా, ఈ రింగు దగ్గర నుంచి మూడు రోడ్లు కలిసినటువంటి ఆ రింగు దగ్గర నుంచి ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ వరకు శాంతియుత ర్యాలీ ఉంటుంది. ర్యాలీ అనంతరం సభ కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ప్రధానంగా రేపు రానున్నటువంటి వ్యక్తి ఇరవై నాలుగు ఎన్డీఏకి సంబంధించినటువంటి ఇరవై నాలుగు నేషనల్కి సంబంధించి, యూత్కు సంబంధించి ఇరవై నాలుగు సంఘాలకు సంబంధించినటువంటి చైర్మన్ గారు. తెల మన మహారాష్ట్రలోని గవర్నమెంట్ ఫామ్ అవటానికి కీలక పాత్ర పోషించి మహారాష్ట్ర లాంటి ఐదారు స్టేట్లలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. వారిని మనం ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది.